నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రభుత్వ రంగంలో కువైటీ ఉద్యోగుల శాతం రోజురోజుకు పెరుగుతూ ఉంటే ప్రవాసుల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతూ ఉంది. తాజాగా డిసెంబర్ 31, 2023 వరకు Public Authority for Civil Information తాజా నివేదిక ప్రకారం ప్రభుత్వ రంగంలో కువైట్ కార్మికుల సంఖ్య 3,97,600కు చేరుకుందని చెప్పి, ఇది మొత్తం ప్రభుత్వ రంగ కార్మికులలో 84.6%కి చేరుకుందని చెప్పి, అలాగే కువైట్లో ప్రభుత్వ రంగంలో ప్రవాస కార్మికుల సంఖ్య ఒకప్పుడు 30% కంటే ఎక్కువ ఉంటే ప్రస్తుతం 15% కంటే తక్కువకు పడిపోయిందని చెప్పి, దీంతో దాదాపు 50% మంది ప్రవాస కార్మికులు ఉద్యోగాలు కోల్పోయారని చెప్పి, అలాగే 2023 చివరి నాటికి కువైట్ కార్మికుల శాతం 84.6%కి చేరుకున్నట్లు ఈ యొక్క నివేదిక తెలిపింది. 1992వ సంవత్సరంలో ప్రభుత్వ రంగంలో కువైట్ కార్మికుల సంఖ్య దాదాపు 1,03,000గా ఉంటే, ప్రపంచ బ్యాంకు అంచనాల ప్రకారం ఆ సమయంలో నిరుద్యోగ రేటు 20 నుంచి 40% ఉండేది. జాతీయ ప్రభుత్వ రంగ ఉపాధి 30 ఏళ్లలో 4 రెట్లు పెరిగినట్లు నివేదిక పెరిగింది. ఈ కాలంలో నిరుద్యోగ కార్మికుల సంఖ్యలో సగానికి మించి 6%కి చేరుకుందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. 1992లో మనం చూసుకుంటే 1,03,000 మంది ప్రభుత్వ రంగంలో కువైట్ ఉద్యోగులు పనిచేస్తూ ఉంటే, ఇప్పుడు 4 రెట్లు పెరిగి 3,97,600 మంది పనిచేస్తూ ఉంటే, ప్రవాస కార్మికుల సంఖ్య దాదాపు 50% తగ్గిపోయినట్లు తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.